ఒంటిమిట్ట కోదండ రామాలయంలో సీతా జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వాసంతిక పూజ నిర్వహించారు. అంతకుముందు ప్రత్యేక పూజలతో పాటు తిరుమంజన సేవ నిర్వహించారు. మూలవర్లకు వ్యాసాభిషేకం, ఆరాధన, అర్చన చేశారు.
జానకీ వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం ధాంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం వాలీప్రమథనాయ నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం కరధ్వంసినే నమః. ఓం విరాధపద పండితాయ నమః. ఓం విభీషణ పరిత్రాత్రే నమః. ఓం హరకోదండకంఠనాయ నమః. ఓం సప్తతాళ ప్రభేత్రే నమః. ఓం దశగ్రీవ శిరోహరాయ నమః. ఓం జామదగ్న మహాదర్పదరణాయ నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం వేదాత్.